ఓకే అందరికీ నమస్కారం ఎస్పెషల్లీ మనకు తెలుసుకొని బడి బాట ప్రోగ్రాం ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా ఈ బడి బాట ప్రోగ్రాం మొత్తం ఈ మంత్ మొత్తం కూడా చేయడం జరుగుతా ఉంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎంత మంచి సదుపాయాలు మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం అది ప్రజలకంతా తెలియజేయడం అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అవుట్ ఆఫ్ స్కూల్ ఇల్లని ఎవరైతే ఉన్నారో చాలా మట్ల కూడా ఇప్పుడు ప్రతి టీచర్ కూడా ప్రతి డోర్ టు ఎవరైతే ఇంకా అవుట్ ఆఫ్ స్కూల్ ఇల్లు ఉన్నారంటే స్కూల్కి వెళ్ళని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి స్కూల్కి జాయిన్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతూ ఉంది సో అది మంత్ మొత్తం కూడా మనకు కంటిన్యూ అవుతూ ఉంటుంది సో ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా అదేవిధంగా అక్కడ లోకల్ లెవెల్ అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి అక్కడ లోకల్ లెవెల్ పంచాయత్ సెక్రటరీస్ కానివ్వండి లోకల్ ఫీల్డ్ లెవెల్ పర్సనల్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు బట్ ముఖ్యంగా ప్రభుత్వ అందరూ కూడా ఇంటింటికి తిరిగి అవుట్ ఆఫ్ స్కూల్ వీళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వ స్కూల్లలో ఎన్రోల్మెంట్ చేసి తద్వారా వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం టేకప్ చేస్తామని మరి దాంట్లో భాగంగా బడిబాటలో మనం ఎన్నో కార్యక్రమాలు ఈ నెక్స్ట్ వన్ వీక్ టూ వీక్స్ లో మనం టేకప్ ఉంటాం దాంట్లో ఇదొకటి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అంటే పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇదొక ర్యాలీ ఈ కే వాక్ అనేది కూడా మనం ఈరోజు ప్రారంభించుకోబోతా ఉన్నాం మరి ఈ టెన్కే వాక్కి ఇంత తొందరగా అంటే ఇంత పొద్దు పొద్దున్న వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్కి స్టాఫ్కి టీచర్స్కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి పోలీస్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్కి ఇక్కడ వచ్చిన మెడికల్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్కి మీడియా మిత్రులకు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను సో ఇది కొద్దిగా మనం ఎక్కువ ప్రచారం చేసి ఈసారి మెదక్ జిల్లాలో అంటే స్కూల్కి వెళ్ళని పిల్లలు ఎవ్వరు కూడా ఉండొద్దు సో ప్రతి ఒక్కరిని కూడా స్కూల్కి జాయిన్ చేసే విధంగా మనము వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలనేసి ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళకందరూ కూడా అవగాహన కల్పించాలనేసి రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సో మనం ఇప్పుడు కే వాక్ అనేసి పెట్టుకున్నాం అందరికీ పాసిబుల్ కాకపోవచ్చు సో ఎవరికైనా కొద్దిగా ఇబ్బంది కనిపిస్తే వాళ్ళు మధ్యలోనే ఆపించవచ్చు ఎందుకంటే మనకి ఆల్రెడీ మధ్యలో చాలా ప్లేసెస్లో కూడా ఇంకా కొద్దిమంది స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతూ ఉన్నారు సో రిలే వాక్ అనేసి అందుకే పెట్టినాం సో చాలా మంది కూడా మనకి మధ్యలో జాయిన్ అవుతారు సో ఎవరికైనా ఇబ్బంది కనిపిస్తే కొద్దిసేపు వర్క్ చేసి వాళ్ళు ఆపచ్చు సో ఉద్దేశం ఇంపార్టెంట్ సో ఆ ఉద్దేశంలో పార్టిసిపేట్ చేసినందుకు మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంటుంది సో మరొకసారి ఇక్కడికి వచ్చిన ధన్యవాదాలు చేస్తూ ఈ గడి బాట కార్యక్రమాన్ని సో మనం అఫీషియల్గా మన జిల్లాలో ఆల్రెడీ స్టార్ట్ చేసినాం ఈరోజు ఈ ర్యాలీని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం థ్యాంక్ యూ అందరు